హాయ్, హలో కొత్త పెళ్లి కూతురా, అప్పుడే వచ్చేసావు?
హ్మ్.
ఏంటి అలా చూస్తున్నావు?
అదే కొత్త పెళ్లి కూతురు నువ్వా నేనా అని.
అది సాయిబాబా గుడికి వెళ్దాం అనుకున్నా సాయంత్రం, అందుకని.
ఇవాళ ఫ్రైడేనే.
ఫ్రైడే అయితే?
ఈ యాక్టింగ్ నా ముందు వద్దు గాని, ఇంతకీ ఎవరా పిల్లాడు?
అబ్బాయా? చిచి, ఎవరు లేరు.
ఆ?
దొరికేశానా? అది
వామ్మో! నువ్వు చెప్తుంటే నాకు భయమేస్తుందే. అయినా కనీసం కూరగాయల వాడితో బేరమాడలేని నువ్వు, అట్లాంటిది ఒకడిని కొట్టావంటే అస్సలు నమ్మలేకపోతున్నానే బాబు.
కదా, నన్ను నేనే నమ్మలేదే బాబు. అంతా అలా ఒక ట్రాన్స్లా అయిపోయింది. ఇదే క్రేజీ అనుకుంటే ఆటోలో మా ఇద్దరు కాన్వర్జేషన్ నెక్స్ట్ లెవెల్. ఎవరు విన్నా మా ఇద్దరిని పక్కా వైఫ్ అండ్ హస్బెండ్ అనుకునేవాళ్ళు. తను కూడా సింక్లో భలే అల్లుకుపోయాడు తెలుసా.
కాస్త భయపడ్డా గానీ సిచ్యుయేషన్ని బానే ఎంజాయ్ చేసినట్టున్నారు మేడం.
హా, తనతో మాట్లాడుతుంటే ఎవరో కొత్త మనిషితో మాట్లాడుతున్నట్టు అస్సలు అనిపించలేదు తెలుసా. యూజువల్గా నేను భయపడతా కదా, కానీ తనతో మాట్లాడుతుంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇవాళ మీట్ అవుతున్నాం కూడా.
ఓహో! అందుకేనా ఈ అవతారం. అయినా మేడం, మీరు కొంచెం స్పీడ్ తగ్గితే మంచిది. ఏదో నువ్వు డేంజర్లో ఉన్నావు కాబట్టి హెల్ప్ చేశాడు. ఫోన్ ఇచ్చేసి thank you చెప్పేసి వచ్చేయ్, అంతే.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని హర్ట్ అవుతాం, మంచిది కాదు, కరెక్టే. అలా అని మనం ప్రయత్నించడం కూడా ఆపకూడదేమో.
ఒసేయ్ ఒసేయ్, నువ్వేనా అనేది మాట్లాడేది? అసలు వాడి ముఖం తెలియదు, వాడేం పనిచేస్తాడో కూడా తెలియదు. అట్లెట్లా నచ్చాడే నీకు?
అంటే ఇప్పుడు ఏమంటావు? నాకు ఏ అబ్బాయి మీద ఫీలింగ్సే రాకూడదా? నువ్వు మాత్రం వారానికో పెళ్లి చూపులు చూస్తావు. సరే, నాకు టైం అవుతుంది, నేను బయలుదేరుతా.
జాగ్రత్త యశు, తర్వాత నువ్వే బాధపడతావు.
ఏం కాదులే, బాయ్.
రే మనీ, ఇంకో కాఫీ.
స్టార్ట్ అయ్యారండి?
హా, స్టార్ట్ అయ్యాను, ఒక 5 మినిట్స్లో రీచ్ అవుతాను. మీరు?
నేను అందువే అండి.
అవునా, ఓకే అండి. సారీ,
మళ్ళీ నువ్వేనా? ఏయ్, కళ్ళు ఎవడు కప్పిచ్చొచ్చావు? ఏంటిది?
అది ఫోన్ వచ్చిందండి, చూసుకోలే.
ఏంటండి యాక్సిడెంట్ చేశాడా? ఏరా?
ఏయ్, గుద్దింది నేను కాదు, మేడం గారే.
భలే కంటెంట్ దొరికింది.
ఏయ్ ఏంటి కళ్ళు కనిపించట్లేదా?
Hi friends, welcome to Abul Rocks.
ఏంట్రా గుద్దింది
ఇక్కడ చూసారు కదా, అందరూ
గుద్దింది
అమ్మాయి మీద వస్తున్నావు,
ఒకరినొకరు
నన్నంటారేంటి మీరంతా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
కొట్టేసుకుంటున్నారు.
నేను గుర్తులేదండి అసలు ఏమైందంటే.
రే అమ్మాయి వద్దలేదు అంటుందిగా, గట్టి మాట అయిపోద్ది అనుకుంటున్నావా?
ఈ మధ్య ఆడోళ్ళకి సేఫ్టీ లేకుండా పోతుంది.
ఏయ్ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా అందరికీ?
ఏయ్ ఎవడికి రా పిచ్చి గుద్దింది కాక?
ఓహో నువ్వు డెలివరీ బాయ్వా? అయినా మధ్య పొగరెక్కువైందిరా, పైగా స్కాములు ఒకటి.
అసలు ఇక్కడ జరిగిన దానికి మీరు మాట్లాడుతున్న దానికి ఏమైనా సంబంధం ఉందా?
రే ఇదంతా కాదు, మర్యాదగా అమ్మాయి డబ్బులు ఇచ్చెళ్ళు. ఎంత కావాలండి?
డబ్బులేం వద్దండి.
చూసావరా ఎంత మంచి అమ్మాయో, డబ్బులు కూడా వద్దంటుంది. సారీ చెప్పెళ్ళు.
సారీయా? నేనెందుకు సారీ చెప్పాలి?
రే గుద్దిందిగా సారీ చెప్పమంటావు చెప్పు.
ఏ చెప్తావు లేదా సారీ?
చెప్పరా సారీ చెప్పు,
సారీ చెప్పు.
చెప్పు. రే ఏంట్రా చెప్తావు లేదా?
చెప్పు చెప్పు, సారీ చెప్పు.
రే సారీ చెప్తా లేదా చెప్పు.
సారీ.
అది గాయస్, మొత్తానికైతే మనోడు సారీ చెప్పేశాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to Abul Rocks.
Madam me phone అండి.
Thanks భయ్యా.
భయ్యానా ఇచ్చిన బిల్డప్ అంతా బొక్క. ఛ.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.